వరంగల్ జిల్లా రాయపర్తి మండల పరిధిలోని పలు ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రాన్ని కలెక్టర్ సత్యశారద ఆకస్మిక తనిఖీ చేశారు. యూరియా కృత్రిమ కొరతను సృష్టించవద్దని, రైతులకు యూరియాతో పాటు ఇతర మందుల లింకు పెట్టి అమ్మొద్దని దుకాణదారుల్ని హెచ్చరించారు. రైతులను ఇబ్బందులకు గురిచేసే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. రైతులు అపోహలకు లోనై యూరియా భవిష్యత్తులో దొరకదు అని భయపడవద్దని తెలిపారు. మూడు దశల్లో రైతులందరికీ విడతల వారీగా పంపిణీ చేస్తామని వెల్లడించారు.
ఇదంతా ఎందుకు వస్తుంది అని అంటే ఇంకా ఫ్యూచర్లో రాదేమో అన్న దీంట్లో వాళ్ళు వచ్చి ముందు స్టోర్ చేసుకుందాం అంటున్నారు. ఇప్పుడు నానో యూరియా ఒకటి మనకి కొత్తగా వచ్చింది. So nano urea importance and nano urea effectiveness చాలా మందికి తెలియకపోవడం వలన వాళ్ళు ఎలా వాడుకోవాలి అనేది ఒక అప్రిహెన్షన్ ఉంటుంది మనకి. ఫార్టీ రేషియో ప్రైవేట్ డీలర్స్కి ఇస్తున్నారు యూరియా, సిక్స్టీ రేషియోలో గవర్నమెంట్ ప్యాక్స్ అండ్ మార్క్ఫెడ్ వీటి నుంచి మనకు వస్తుంది. ఇలాగ ఒక షాప్లోకి వెళ్ళినప్పుడు గ్రాన్యూల్ యూరియా అని ఒకటి ఏదో కొత్తది కంపెనీ ఇన్సిస్ట్ చేస్తే నేను ఇవ్వవలసి వస్తుందని ఒక ఆయన చెప్పినారు. అలాంటిది చేయడానికి వీల్లేదు. Urea and more so rate కూడా కొద్దిగా ఎక్కువ ఇస్తున్నారు అనేది కొంతమంది మన రైతులు చెప్తున్నారు. అది కూడా ఇన్సిస్ట్ చేసి ఇప్పుడు మేము ఆల్రెడీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఆల్ ఎంఏఓస్కి ఉన్నాయి.